మరొక వైపున మాద్రీసుతుడైన సహదేవునికి దుశ్శాసనుడికి యుద్ధం జరిగింది. వారిద్దరూ తలపడటం చూసి రథికులు తమ వస్త్రాంచలాలు ఊపుతూ మహోత్సాహంతో సింహనాదాలు చేశారు. అంతటా దుశ్శాసనుడు మూడు బాణాలతో సహదేవుని వక్షస్థలాన్ని నొప్పించగా అతడు కుపితుడై ఒక బాణముతో దుశ్శాసనుణ్ణి పీడించి ఒక అమ్ముతో సారథిని కొట్టాడు. దుశ్శాసనుడు సహదేవుని ధనస్సు విరగగొట్టాడు. డెబ్బై బాణాలు ప్రయోగించి మాద్రీసుతుని రొమ్మున గాఢంగా నాటవేసినాడు. సహదేవుడు కోపోద్రిక్తుడై ఒక ఖడ్గాన్ని దుశ్శాసనునిపై విసరగా అది అతని ధనుర్బాణాలను త్రుంచివేసింది. ఆ విధంగా ఆ వీరులు ఇద్దరు ఒకరి ధనస్సులు ఒకరు త్రుంచుకుంటూ ఒకరిని ఒకరు బాణాలతో ప్రహరించుకుంటూ చాలాసేపు పోరాడినారు. వారు ప్రయోగించిన బాణాలు నభోభాగాన్ని, ఆకాశాన్ని కప్పివేశాయి. సహదేవుడు ప్రయోగించిన యమదండము లాంటి విషికం, అగ్రభాగం లేనిది ఈకలు లేనిది అయిన బాణం విషికం తనపైకి వస్తూ ఉండగా దుశ్శాసనుడు వాడి అయిన పదునైన ఒక ఖడ్గంతో దాన్ని రెండు ముక్కలు చేశాడు. ఆ విధంగా సహదేవుడి బాణాల పరంపరలను వమ్ము చేస్తూ దుశ్శాసనుడు ఘోరంగా యుద్ధం చేశాడు. అప్పుడు మాద్రిపుత్రుడు కుపితుడై కోపించినవాడై మృత్యుకాలాంతక తుల్యమైన ఒక ఘోరమైన బాణాన్ని సంధించి అల్లెత్రాడు ఆకర్ణాంతము లాగి ప్రయోగించగా అది వెళ్ళి దుశ్శాసనుడి కవచాన్ని చీల్చివేసి భూమిలో ప్రవేశించింది. అప్పుడు ఆ దుశ్శాసనుడి వక్షస్థలం నుండి బోటా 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 నెత్తురు ధారలుగా ప్రవహించింది. అతడు మూర్ఛపోయి రథంపై ఒరిగిపోయాడు. అది చూసి అతని సారథి రథాన్ని తొలగించుకొని పోయాడు. ఆ విధంగా సహదేవుడు దుశ్శాసనుణ్ణి ఓడించి మించి తర్వాత దుర్యోధనుడి సేనపై పడి పీడించడం మొదలుపెట్టాడు.